Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను కొర్రలతోటి దోశ బ్యాటర్ తయారు చేయబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే మనకు వెయిట్ మేనేజ్మెంట్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇలా బ్యాటర్ రెడీ చేసి పెట్టుకుంటే మనము ఇడ్లీ అయినా చేసుకోవచ్చు, అలాగే దోశలు వేసుకోవచ్చు అనమాట, పొంగనాలు. సో ఇంకా మనం నార్మల్గా వైట్ దోశ పిండితో ఏవైతే చేస్తామో అవన్నీ కూడా ఈ బ్యాటర్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే ఈ డిమార్ట్లో హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇవి కొర్రలండి. సో వీటిలోకి నేను మినపప్పు వచ్చేసి పొట్టు మినపప్పు వేస్తున్నాను అనమాట. సో పొట్టుతో ఉన్న మినపప్పు అయితే హెల్త్కి చాలా మంచిది, అందుకోసం నేను ఎక్కువగా ఈ మధ్య పొట్టుతో ఉన్న వాటిని యూస్ చేస్తున్నాను. అలాగే కొర్రలు, ఇంకా తర్వాత మిల్లెట్స్ అన్నీ ఉంటాయి కదండి, సో వాటితోటి మనం దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకుంటే చాలా రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. సో ఫస్ట్ ప్రాసెస్ చూద్దామండి. సో ఫస్ట్ నేనైతే హాఫ్ కేజీ కొర్రలు తీసుకున్నాను. దీంట్లో పావు కిలో వరకు మినపప్పు యూస్ చేస్తాను. చూడండి, ఇప్పుడే ఇంకా ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. మనం తీసుకున్న హాఫ్ కేజీ కొర్రలు మాకు త్రీ డేస్ వరకు వస్తాయి. దోశ వేసుకుంటే త్రీ డేస్ వస్తుందండి. అలాగే ఇడ్లీ చేసుకుంటే మనకు టూ డేస్లో అయిపోతుంది అనమాట. సో ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే మనకు పొద్దున్నే టిఫిన్కి ఏ టెన్షన్స్ లేకుండా ఈజీగా ఉంటుంది.
నీకు ఒక సర్ప్రైజ్.
ఏంటి ఏంటి సర్ప్రైజ్?
నేను రెడ్ స్టిక్ మానిటర్ స్కూల్లో.
అబ్బో,
అంటే తెలుగు టాక్ తెలుగులో మాట్లాడే వాళ్ళ పేర్లు రాసి మేడంకి ఇవ్వాలి.
ఓకే, నచ్చాయా బేబీస్? స్పైసీగా ఉన్నాయా? కొరియన్ స్పైసీ బింగో తీసుకొచ్చానండి. వాడేమో మా అబ్బాయి వచ్చేసి స్పైసీ ఎక్కువ ఉన్నవి అడుగుతాడు, ఈమెకేమో అస్సలు స్పైసీ పడట్లా. మామూలుగా కర్రీస్ ఇవైతే బాగా స్పైసీగానే తింటుంది, ఎగ్ రైస్ ఇంకా తర్వాత చికెన్ ఇలాంటివి ఎంత స్పైసీ ఉన్నా తింటుంది. బట్ ఇవి మాత్రం స్పైసీగా ఉన్నాయి, నాకు ఇలాంటివి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది కదా. ఇదిగో చూడండి, చాలా బాగుంటాయి ఇవి, కొరియన్ స్పైసీ అన్నమాట. కొరియన్ స్టైల్ బింగోస్ చాలా బాగుంటాయండి ఇవి. మా అబ్బాయికి బాగా ఇష్టం, సో అందుకోసం ఇవి తీసుకొచ్చాను.
నాకు ఇష్టమైన తీసుకున్నావు.
నీకోసం చాక్లెట్ తెచ్చాను కదా,
తెచ్చా బింగోలు ఆయాయి కదా, వాడికి అంత పెద్ద, నాకు అంత చిన్నదా.
నీకు చాక్లెట్ ఇష్టమని అదే తెచ్చా. Okay, bye. ఇప్పుడు వీటిలో వచ్చేసి నేను మినప్పప్పు వేస్తున్నాను. సో నాకు ఎంత క్వాంటిటీ వేయాలి అనేది నాకు ఒక ఐడియా ఉంటుందండి. సో అందుకోసం నేను మెజర్మెంట్ ఏం లేకుండా వేసేస్తున్నాను అనమాట. సో మీరు ఎలాగా అంటే ఒక హాఫ్ కేజీ కొర్రలు తీసుకుంటే పావు కిలో వరకు ఇవి వేసుకోండి మినప్పప్పు. సో ఇవి వేసిన తర్వాత మంచిగా క్లీన్ చేసేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు బాగా నానాలి. సో ఇందులోనే మనం కొన్ని మెంతులు వేసుకోవాలి, అలాగే కొన్ని పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటే దోశ చాలా బాగా వస్తుందన్నమాట. సో అలాగే మనం వీటిని గ్రైండ్ చేసేటప్పుడు మనం కొద్దిగా అటుకులు కూడా వేసుకోవచ్చండి.
అంతే. సో ఇది వచ్చేసి మంచిగా వాష్ చేసుకొని చూపిస్తా. చూడండి, ఇలా క్లీన్ చేసేసి నానబెట్టి పెట్టుకోవాలి. మినిమం మనకు ఇవి ఫైవ్ అవర్స్ వరకు బాగా నానాలండి. నానితేనే ఇవి మనకి ఇడ్లీ కానీ దోశలు కానీ బాగా పొంగుతూ వస్తాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను టూ థర్టీ కల్లా నానబెట్టాను. సో ఈవినింగ్ నేను ఇది గ్రైండ్ చేసేలోపు మనకు సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిపోతుంది అనమాట. సో అంత టైం వరకు బాగా నానితే సరిపోతుంది. సో ఇందులో కొన్ని మెంతులు కూడా వేసాను, అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసానండి. ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ ముందే నేను అటుకులు వేసానండి. సో అటుకులు కూడా ఇలా చక్కగా నానిపోయాయి అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవడమే. అయితే గ్రైండర్లో వేస్తే ఈ దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి. సో నా దగ్గర ఉన్న గ్రైండర్ రిపేర్లో ఉందన్నమాట. సో ఇప్పుడైతే నేను మిక్సీకి వేసేసి దోశ పిండి రెడీ చేసుకోవాలి. సో చూడండి, కొర్రలతో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు పిండి అయితే మనం నార్మల్గా మిక్సీ పట్టి దోశ పిండి ఎలా వేస్తామో సేమ్ అలాగే వేసుకోవాలి. చూడండి, కొర్రలతో దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇది నేను టూ టైమ్స్గా బ్లెండ్ చేశాను కాబట్టి హ్యాండ్ తోటి ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనకు పిండి అంతా కూడా ఒకేలాగా ఉంటుందన్నమాట. సో ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మార్నింగ్ వరకు బయటే పెట్టాలండి. సో ఫ్రిడ్జ్లో అసలు పెట్టకూడదు. ఫస్ట్ మనం పిండిని ఫర్మెంట్ చేసుకోవాలి కదా, సో బయట పెట్టుకోవాలి. దోశ పిండి ఎలా చేసుకుంటామో అలా ఇలా చేసి పెట్టుకుంటే ఈ పిండిలో మనం ఇడ్లీకి అయితే ఇంకా ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా ఉంది. సో దోశకు కూడా సరిపోతుందన్నమాట. కొంచెం పలుచగా వేసుకోవాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇదండి. సో ఏంటి ఇక్కడ బ్లాక్గా ఉంది అనుకోద్దండి, మనం పొట్టు మినపప్పు వేసాం కదా, సో అలా అనిపిస్తుంది అనమాట. సో దోశలు అయితే కమ్మగా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, వాళ్ళకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో సిక్స్ ఇయర్స్ తర్వాత పిల్లలు ఎవరైనా హ్యాపీగా తినచ్చు. టైము టెన్ అవుతుంది. ఫుల్గా ఆడుకొని వచ్చాడు. బ్యాగ్ చూపి, బ్యాక్ బ్యాక్ సైడ్ నున్నా చూడండి, ఫుల్ చెమటలతో ఉన్నాడు. సో ఇంకా రాగానే స్నాక్స్ తినడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అంత ఆకలిస్తుందా. సో డీమార్ట్ నుంచి కొన్ని సరుకులు తీసుకొచ్చానండి. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఇది కొరియన్ స్టైల్, మా బాబు ఫేవరెట్. నీకు ఇష్టమనా?
Yes yes yes.
Bingos అండి. సో తర్వాత మ్యాగీ. మ్యాగీ నేను ఎక్కువగా చేయను కానీ బట్ తీసుకొచ్చాను ఎప్పుడన్నా రేర్లీ అనమాట. సో ఎప్పుడో ఒకసారి చేద్దాము అని చెప్పి టూ తీసుకొచ్చాను.
Wow, another Maggi.
తర్వాత fifty fifty classy biscuits, classic salty అనమాట, బాగుంటాయి ఇవి.
Fifty fifty తెలుసు, నేను చాలాసార్లు తిన్నా. భలే
అవును. సో అవి తీసుకొచ్చాను.
Next A to B
తర్వాత పెప్పర్ అనమాట, పెప్పర్వి చెక్కలండి, ఇవి చాలా బాగుంటాయి. ఇవి పాప ఫేవరెట్ నాన్న, పాపకు చాలా ఇష్టం.
same pinch both
yes, ఇవి కూడా టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. ఇవి బిస్కెట్స్ అయితే నాకు కూడా ఇష్టం అండి.
fifty fifty masala చెంచా.
ఇది కూడా ఇది కొంచెం స్పైసీగా మసాలా ఉంటుంది. ఇది నేను ఎప్పుడు టేస్ట్ అయితే చేయలేదు, ట్రై చేద్దాం.
నిన్న టేస్ట్ చేసా నిన్న.
బాగున్నాయా? ఇవి బాగుంటాయా? ఇవి బాగుంటాయా?
ఇవే బాగుంటాయి. Fifty fifty.
Okay. So నేను ఇప్పటివరకు ఇదైతే ట్రై చేయలేదు, బాగుంటుందేమో అని చెప్పి తీసుకొచ్చాను.
Bourbon bourbon
తర్వాత టూ బోర్బన్ తీసుకొచ్చా, చాక్లెట్స్, సారీ బిస్కెట్స్ అండి ఇవి. తర్వాత ఇవి మిల్క్ బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ మా పాప బాగా ఇష్టంగా తింటుంది ఈ మధ్య, సో తన కోసం ఇవి తీసుకొచ్చాను. సో ఫిఫ్టీ ఫిఫ్టీని టూ టూ తీసుకున్నానండి. ఏదైనా టూ టూ తీసుకోవాలి, ఇద్దరు ఉన్నారు కదా, కొట్టుకోకుండా టూ టూ ప్యాకెట్స్ తీసుకొచ్చా. సో బిల్లు చూపించద్దు, బిల్ బిల్ క్లోజ్ చేసి
ఒక సెకండ్.
క్లోజ్ చేసి ఆ బ్యాగ్ ఓపెన్ చేయి.
టోటల్ అమౌంట్ చూడండి గైస్.
నో
ఎందుకు
నో వీడియో కట్ చేసేస్తా, ప్లీజ్ బిల్ చూపించద్దు, వద్దు, హెవీగా ఉంది కొంచెం, బడ్జెట్ ఎక్కువగా ఉంది.
ఎందుకో చెప్పు. Okay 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 okay
సరే నెక్స్ట్ చూపి, నెక్స్ట్ బ్యాగ్.
నెక్స్ట్ బ్యాగ్లో ఫస్ట్ ఇది ఉంది
నెక్స్ట్ బ్యాగ్ అంటే నెక్స్ట్ ఇంకేవి అటుకులు తీసుకొచ్చాము. తర్వాత అటుకులు తీసుకొచ్చానండి. ఇది పోహా చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అలాగే నేను దోశకి అన్నిటికీ కూడా యూస్ చేస్తూ ఉంటాను, ఉప్మా కూడా చేస్తాను, అటుకులు మిక్చర్ కూడా చేస్తూ ఉంటాను అనమాట.
చక్కెర packet,
మా పాప కూడా జాయిన్ అయింది. సో తర్వాత ఇంకా రెగ్యులర్గా ఇంట్లో అవసరం ఉంటాయి కదా అవన్నీ, ఇంకా షుగరు.
one K G sugar,
తర్వాత ఒక Two kilos basmati rice తీసుకున్నా.
basmati rice.
నేను పులావ్స్ ఎక్కువగా చేస్తూ ఉంటాను, సో బాస్మతి రైస్తోనే చేస్తాను, నాకు బాగా ఇష్టం అండి, పిల్లలు కూడా బాగా తింటారు. తర్వాత సేమియా తీసుకున్నా, సేమియా upma చేస్తాను అనమాట.
Mummy రేపు సేమియా ఉప్మా చేస్తావా ప్లీజ్?
ఓకే, సేమియా ఉప్మా బాగా తింటారు.
పిస్తా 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 తింటా తింటా తింటా.
అరే అరే మా పాప ఫేవరెట్ పిస్తా. నా చిట్టి తల్లికి పిస్తా అంటే పిచ్చి. సో దానికోసం నేను one kilo పిస్తా తీసుకొచ్చాను.
Rose meat rose meat
తర్వాత ఇంకా మిల్లెట్స్ అండి నా ఫేవరెట్. నేను ఎప్పుడు వెళ్ళినా మిల్లెట్స్ అన్నీ కూడా ఒక ఫైవ్ రకాలు ఉంటాయి, అవన్నీ కూడా తీసుకొని వస్తా.
koda millet koda millet
కోడో నా కోడో మిల్లెట్. సో ఇంకా చూడండి రెడీ అయిపోతుంది ఓపెన్ చేసి తినడానికి. అరే రే స్లో స్లో, చాలా ఇష్టము మా పాప పిస్తా బాగా తింటుంది, మా అబ్బాయి కూడా తింటాడు. తర్వాత కొన్ని కాజు తీసుకొచ్చా,
గ్రెయిన్స్.
గ్రెయిన్స్ కాదు నాన్న జీరా. సో ఇది జీరా తీసుకొచ్చాను, జీలకర్ర.
హనీ హనీ
ఇదిగో baby, this is for you.
అక్కడ పెట్టి నాకు
మమ్మీ హనీ క్యాండీ ఇక్కడ ఫోమ్ వచ్చింది.
సో తనంటే తనే కాదు, మేము కూడా తింటాంలేండి.
హనీ ఫోమ్ రాదు ఇక్కడ.
ఇంకా హనీ తీసుకొచ్చాము, గ్రీన్ టీ తాగడానికి అనమాట హనీ. ఇంకా చెప్పాను కదా ఇవన్నీ మిల్లెట్స్. తర్వాత కొంచెం ఉప్మా రవ్వ. మేము ఉప్మా తక్కువ అండి తినేది, సో వన్ మంత్లో ఒక్కసారి ఉప్మా ట్రై చేస్తూ ఉంటాను. తర్వాత పెసరపప్పు తీసుకున్నా. ఈసారి నేను ఇలా పెసర బేడలు తీసుకొచ్చాను, గుండ్రంగా ఉన్న పప్పు కాకుండా ఇలా తీసుకొచ్చా.
మమ్మీ ఇదేంటో కనిపెట్టు.
Sugar
Correct answer.
Yes
ఎన్ని కేజీస్ చెప్పు?
two kgs.
Wrong answer.
ఇది వన్ కేజీ ప్యాకెట్, నేను మొత్తం తీసుకున్నది టూ కేజీస్. ఇదండి మా Dmart Shopping, అలాగే నా సింపుల్ వ్లాగ్.
Oh
రేపు నేను కొర్రలతో చేసిన దోశ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కంటిన్యూగా ఉంటే Video length అయిపోతుంది అనమాట.
Milky Bar biscuits. మీరు మిల్కీ బార్ బిస్కెట్స్
ఎస్, పాలల్లో అద్దుకొని తినడం బాగుంటుంది అనమాట తినడానికి. ఇక్కడ చూడు ఏమో రెడీగా మెక్కుతుంది ఆల్రెడీ.
ఒకసారి ఓపెన్
నాకు తినిపిస్తావా ఒకటి?
సిజర్ ఇక్కడ పెట్టు. సిజర్
సో తినిపించదంట. ఇంకా పులావ్ చేసుకోవడానికి వాటన్నింటికి ఇవి తీసుకున్నా. అంతేనండి, సింపుల్గా Dmart Shopping అయితే అయిపోయింది. ఆఫ్టర్నూన్ తీసుకొచ్చాను, ఇంకా తర్వాత పక్కన పెట్టేసాను అనమాట. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతోని సర్దిచ్చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసా.
కానీ అది ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు కదా.
వర్కౌట్ అయింది ఆల్రెడీ. ఇంకా నువ్వే సర్దుతున్నావుగా, ఇంకా మొత్తం సర్దేస్తారనమాట పిల్లలే. నా ప్లాన్ వర్కౌట్ అయిపోయింది అంతే.
ఇదిగోండి గైస్ మన బిస్కెట్స్ మిల్కీ బార్
ఎస్, ఈ బిస్కెట్స్ ఇలా ఉంటాయి. ఎందుకు ఓపెన్ చేస్తున్నావు?
చూపిద్దామని.
వద్దు నాన్న, అన్నీ ఒకేసారి ఓపెన్ చేస్తే అయిపోతాయి.
చాలు, ఇంకా రేపు తింటా.
ఓకే, క్లోజ్ చేసేసాయి, క్లోజ్ చేసేసాయి.
కొరియన్ మీకు
గాలి తగిలితే సాఫ్ట్గా అయిపోతే బాగుండదు, ఓకేనా?
గైస్, ఇది కొరియా నుంచి ట్రాన్స్పోర్ట్ చేశారనమాట దీన్ని.
అబ్బో,
అందుకే ఇక్కడ చూడండి ఏమని రాసిందో.
Okay
Korean lake.
okay friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి.
బాయ్.
మీకు పిస్తా మీకు మీకు పిస్తా ఇష్టం అంటే
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ మధ్య పిస్తా పిస్తా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి.
పిస్తా నచ్చితే కామెంట్ చేయండి. Okay done.
పిస్తా తెలిసిన వాళ్ళు లైక్ చేయండి.
Okay bye bye చెప్పేసేయండి.
Bye bye
Bye, love you, bye guys.
bye bye.
Love you.
Okay
Ready, one, two, three, start.
bye.